చాలా 21,000. పిలువు. రాజా శోభారాణి పొదలకూరు 61,000.
అన్న మీరు కొద్దిగా జరగండి అన్న, కొద్దిగా జరగండి కొద్దిగా.
ధనమ్మ.
బ్రదర్ కొద్దిగా అతను అన్నను కొద్దిగా కొద్దిగా
పదకూరు పాపిరెడ్డి మొగల్లూరు 25,000. ఓబులన్న పట్టుకోండి. చెక్కులు తీసుకున్న అందరూ ఇక్కడే ఉందమ్మా కొంచెంసేపు. మన్యం మధుసూదన్ పొదలకూరు 1,66,000.
కొంచెం కొంచెం
చెక్కులు తీసుకున్న అందరూ ఇక్కడ సార్ దగ్గరే ఉండండి అమ్మా.
ముత్తుకూరు వాళ్ళు కొంచెం పక్కా జరుగుతున్న ఫోటోలు వస్తాయి జరగ.
ఇదంతా ముక్కులు
తలమంచి రవీంద్ర అయ్యగారిపాలెం 36,000. బొందిరి తేజస్వి పొదలకూరు 29,000.
అటు అటు వెళ్ళు.
సైడ్కు ఉండండి.
ఇంకో జర అన్న చూడు కొద్ది
బొమ్మిరెడ్డి రమాదేవి తాటిపర్తి 25,000. కోడేపల్లి దేవిక బిరదవోలు 67,000. బిరదవోలు.
నెక్స్ట్
అలుపూరు పెంచినయ్య మొగల్లూరు 33,000.
గోపిదేశి వెంకటేశ్వర్లు పొదలకూరు 42,000. మూలే సుందరరామరెడ్డి చెన్నారెడ్డిపల్లి 30,000. కె సంపూర్ణ నేదురుపల్లి 40,000. పోలుబోయిన ఈశ్వరమ్మ దుగ్గుండు రాజుపాలెం 1,58,000. దుగ్గుండు రాజుపాలెం. వస్తారా? తలపనేని చంద్రమౌళి నేదురుపల్లి 30,000. తలపనేని పెంచిన స్వామి నేదురుపల్లి 41,000. వలిపి యశోదమ్మ మరుపూరు 27,000. మరుపూరు యశోదమ్మ. తోటపల్లి గూడూరు రండి సార్.
నో.
మా చాటగొట్ల వలిపి యశోదమ్మ.
నో.
సచివాలయం
కొద్దిగా వెనక్కి మళ్ళీ వెనక్కి జరగమనాలి. కొద్దిగా జరుగు, కొద్దిగా కొద్దిగా వెనక్కి జరుగు, కొంచెం వెనక్కి జరుగు.
తోటపల్లి గూడూరు మండలం. ఊరందూరు హేమకుమార్. మీరు వచ్చేసింది పొదలకూరు పక్క వచ్చేసింది.
జరగండి కొద్దిగా,
చెక్కులు తీసుకుని అందరూ అక్కడే ఉండండి సార్.
కొద్దిగా వెనక జరగండి మీరు.
సురేష్ అన్న. ఇంగిరాల సుష్మిత్ 30,000 తోటపల్లి గూడూరు.
చూడండి.
గంగపట్నం ప్రసాద్ కోవిరిపాలెం 87,000. గంగపట్నం ప్రసాద్ కోవిరిపాలెం 87,000. జానా లక్ష్మి నరుకూరు 42,000.
అయిపోయింది సార్. ముత్తుకూరు మండలం చెక్కులు తీసుకుని ఇక్కడే ఉండండి సార్.
ఒక్కొక్కరు పోండి.
ముత్తుకూరు మండలం. గొర్రె శ్రీరాములు బ్రహ్మదేవం 78,000.
సార్.
బైనా వెంకయ్య బల్జిపాలెం ముత్తుకూరు 50,000. బైనా వెంకయ్య. ఎద్దు చంద్రశేఖరరావు ముత్తుకూరు 1,00,000 రూపాయలు. చంద్రశేఖరరావు. దామవరపు మహేష్ దరువులపాలెం 1,07,000. సనుపోయిన విజయమ్మ బ్రహ్మదేవం 39,000. విష్ణుస్వామి ఎక్కడ? బుడి సుబ్రహ్మణ్యం కృష్ణాపట్నం 41,000. శివకృష్ణ గడ్డం వేణు ముత్తుకూరు పొట్టెంపాడు 89,000. పొట్టెంపాడు. ఆలపాక సునీత తాళ్లపూడి 30,000. ప్రతిసారి వెంకటాచలం అన్నారండి. ముత్తుకూరు అయిపోయింది సార్.
ఆ!
మీ అందరికీ ఏంటంటే వినాల్సింది, నాయకులు కూడా వినాలా. ఇప్పుడు ఏ అంటే హాస్పిటల్.
రిమ్స్ ఉంది, బర్డ్స్ ఉంది, తిరుపతి దాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ అవి ఎక్స్పర్టైజ్ ఉంటుంది. మన చేత ఫోన్ చేయించుకుంటే బాగా చూస్తారు. ఇప్పుడు కూడా మన పేషెంట్ అక్కడ ఉండారు, రిమ్స్లో, రూయాలో ఉండారు. ఆ రూయాలో సూపరింటెండెంట్ డాక్టర్ రాధాకి ఫోన్ చేశారు, పేషెంట్ ఉండారు జాగ్రత్త చూసుకోండి, మనుబోలు మండలం. అందుకని మంచి హాస్పిటల్ సెలెక్ట్ చేసుకొని పోండి. మామూలు ఏదైనా జ్వరాలు గిరాలు ఉంటే అది ఓకే. ఇప్పుడు హాస్పిటల్స్ కూడా వెంకటాచలం, పొదలకూరు మంచి హాస్పిటల్స్ చేశాము. మామూలు జబ్బులన్నిటికీ పోవచ్చు. ఇప్పుడు అక్కడ ముత్తుకూరు కూడా బ్రహ్మదేవం దగ్గర 20 కోట్లు పెట్టి సీఎల్ చేత కట్టించడానికి ప్రయత్నం చేస్తున్నాము. అది కానీ వస్తే వాళ్ళే టెస్టులు ఫ్రీగా చేసి అన్నీ వాళ్ళే చేస్తూ ఉంటున్నారు. ఏదంటే ఈ హాస్పిటల్స్ పోవద్దని మీకు తెలియజేస్తున్నాను.
వెంకటాచలం. మీసాల సుప్రజ తిక్కవరపాడు 51,000.
ఫోన్ నెంబరు కొద్దిగా.
ఊరు నుంచి ఎవరు రారా తెలుగు?
బండి సీనయ్య జీవీఆర్ పాలెం. బండి సీనయ్య జీవీఆర్ పాలెం 33,000. మురళన్న హైదరాబాద్లో ఉన్నారు సార్. బందనాథం యాంటోని తిక్కవరపాడు. తాళ్ళూరి వెంకటేశ్వర్లు చవటపాలెం 20,000. దబ్బుగుంట నిర్మల కాకుటూరు 24,000. ముంగర లక్ష్మయ్య జీవీఆర్ పాలెం తిరుమలంపాలెం 61,000.
నారాతల్లో ఉన్నారు.
వెడిచెర్ల సీనయ్య పుంజులూరుపాడు 61,000.
కనుపూరు చెంగన ప్రభావతి 1,46,000. ప్రభావతి 1,46,000.
ఇంకొకసారి చెప్పారు, ఇంకో పేరు, ఆ పేరు ఇంకోసారి చెప్పు.
చావా బాలకృష్ణ 1,66,000. బుడతా విద్యావతి బండేపల్లి 25,000. మా చెక్కులు తీసుకుని రారా సార్ ముందు, మా రండి.
అమ్మ చెక్కులు.
75,85,688 రూపాయలు.
స్టార్ట్ చేసేదే.
Okay sir.
సీఎం రిలీఫ్ ఫండ్, ముఖ్యమంత్రి సహాయ నిధి. ఎవడే ఆవిడ మెంటల్ వాడు
అది
మాట్లాడచ్చా?
Okay sir.
ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ సర్వేపల్లి నియోజకవర్గంలో 59 మందికి 33,54,639 రూపాయలు ఇచ్చాము. అట్లా ఇప్పటికీ 574 చెక్లు టోటల్ నియోజకవర్గంలో మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారి సహాయ నిధి చెక్కులు ఇచ్చాము. ఈ రోజు వరకు 5,75,85,658 రూపాయలు, అంటే 5,75,85,000. చిన్న అమౌంట్ కాదు ఇది. మ్యాక్సిమం సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినవన్నీ కూడా అప్రూవ్ చేయించి తెప్పించుకుంటున్నాం. సీఎం గారు కూడా చాలా స్పష్టంగా చెప్పేశాడు ఆఫీస్లో, వచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఆలస్యం చేయొద్దు అని చెప్పాడు. అందుకని ప్రతి 10 days 15 డేస్కి చెక్స్ తీసుకొస్తున్నాం. ఒక్క కాన్స్టిట్యున్సీలో 5.75 crores అంటే చిన్న విషయం కాదు. ఏదేమైనా నేను ఒకటే చెప్పా వాళ్ళందరికీ, మాట్లాడితే ప్రైవేట్ హాస్పిటల్స్ పోవటం, ఎక్కువ భారం వేసుకోవటం. ఇప్పుడు నారాయణ ఉంది, ఆరోగ్యశ్రీ ఉంది, వెళ్ళండి. మరీ ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది, అక్కడికి వెళ్ళండి, బర్డ్స్కి వెళ్ళండి, రిమ్స్కి వెళ్ళండి, స్విమ్స్కి వెళ్ళండి, రూయా వెళ్ళండి. మేము చెప్తాము, ఫోన్ చేసి చెప్తాము, అక్కడున్న సూపరింటెండెంట్ పిఆర్ఓలకి చెప్తాము. అందుకని ఆరోగ్యం కోసం అప్పుల పాలు కాకుండా జాగ్రత్త పడండి, మంచి వైద్యం చేయించుకోండి అనేది నా సలహా. ఏ హాస్పిటల్ అయినా నేను ఫోన్ చేస్తాను కదా, ఈవెన్ ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ అపోలో అయినా, I mean Simhapuri అయినా, మెడికవర్ బొల్లినేనైనా నేను ఫోన్ చేసి చెప్తాను, నేను కాదన్ను. బట్ వీలైనంత వరకు పేద మధ్యతరగతి కుటుంబాలు గవర్నమెంట్ హాస్పిటల్స్ are Aarogyasri provision ఉండే వాటిలో చూపించుకొని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి నేను వాళ్ళకి తెలియజేస్తాను.
ఇది కామెంట్ కూడా చేసి సీఎం రిలీఫ్ ఫండ్లో కూడా కమిషన్ తీసుకుంటున్నామని అబద్ధాలు మొన్న మాట్లాడాడు గోవర్ధన్ రెడ్డి.
ఎవరు?
గోవర్ధన్ రెడ్డి అట్లే మాట్లాడాడు.
అతనికి సీఎం రిలీఫ్ ఫండ్.